Hi friends, welcome to my channel Kirrak Kaka. Okay friends, ఈరోజు ఏంటంటే మన హైదరాబాద్ బస్ స్టాండ్ చూపిద్దామని చెప్పేసి పోతున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి ఆరు అయిపోయింది. ఇక మార్నింగ్ అయితే కొంచెం పీస్ఫుల్ ఉంటుందని చెప్పేసి ఇప్పుడు చూపిద్దామని పోతున్నా. ఇప్పుడు ఇంటికాంచి బయలుదేరుతున్నా. మధ్య మధ్యలో కూడా కొన్ని కొన్ని ప్లేసులు చూపించుకుంటూ పోతా ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామందికి హైదరాబాద్ బస్ స్టాండ్ ఎట్లుంటుంది చూడాలని ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి నాకు ఒక థాట్ వచ్చింది. అందుకని చెప్పేసి వెళ్తున్నా. ఇప్పుడు హైదరాబాద్ బస్ స్టాండ్ పూర్తిగా చూపిస్తా, కొంచెం కూడా కాదు, మొత్తం చూపిస్తా. నేను ఉండేది దిల్సుఖ్నగర్ ఏరియాలో ఉంటా ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి నేను ఎట్లెట్లా పోతా అనేది చూడండి ఇక. ఓకే, లైక్ చేసి వీడియో చూడండి, తప్పకుండా కొత్త వస్తున్నా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా బండిని తుడవకుండా బయటికి తీయం ఫ్రెండ్స్. దీనికి పెట్టిన దుమ్ము కొంచెం అన్నా క్లీన్ చేసి మనం బండి బయటికి తీయాలి. అప్పుడే మనం ఫ్రెష్, మన బండి ఫ్రెష్, మన రైడ్ ఫ్రెష్. ఏమంటారు ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే కిందికి వచ్చినాం. జర గట్టిగా మాట్లాడితే పక్కలో డిస్టర్బెన్స్ అవుతుంది. మన బండి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోదాం. ఇదంతా మా గల్లీ చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇదంతా మన గల్లీ. వెళ్దాం ఫ్రెండ్స్. ఇంకా స్ట్రీట్లు స్ట్రీట్ లైట్లు కూడా బంద్ చేయలేదు చూడండి. పోదాం. ఈ ఏరియాను అల్లికేఫ్ అంటారు ఫ్రెండ్స్. చూడండి, ఇది మొత్తం ఇలా వాతావరణం కూడా కూల్ ఉంది, చాలా మంచిగా ఉంది వాతావరణం కూడా. పోదాం ఫ్రెండ్స్, ఇంకా ఇట్లా మనం ఇట్లకెళ్ళి పోతాం. ఇటు ఇటేమో అంబార్పేట ఉంటుంది, ఇటేమో టీవీ టవర్. ఇట్లా రైట్ తీసుకుంటే మనం బస్ స్టాండ్ ఏరియాకి పోతాం, ఇట్లా లెఫ్ట్ తీసుకుంటే ఎల్బీ నగర్కి పోతాం. ఏంటంటే ఈ స్టేట్ ఉంది కదా, ఈ స్టేట్ పోతే కాచిగూడ ఈ ఏరియాలోకి పోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, మనం ఇప్పుడు బస్ స్టాండ్ పోదాం.
అందరికీ రంజాన్ శుభాకాంక్షలు ఫ్రెండ్స్, మన ముస్లిం సోదరులందరికీ ఎంజాయ్. ఇవాళ రంజాన్ కదా ఫ్రెండ్స్, చాలామంది ఉన్నారు. టిఫిన్ చేసిపోదామని ఇక్కడికి వచ్చిన, టిఫిన్ చేసిపోదాం. ఇదే ఫ్రెండ్స్ నేను చెప్పిన సిగ్నల్, ఇది టీవీ టవర్ సిగ్నల్ అంటారు. ఇటు పోతే ఎల్బీ నగర్, ఇటు పోతే మహాత్మా గాంధీ బస్ స్టాండ్. మనం ఇంతకుముందు టిఫిన్ తిన్నది అక్కడ బ్యాక్ సైడ్ ఇక్కడనే ఉంటుంది, దగ్గరనే ఉంటుంది, టీవీ టవర్ కానే ఉంటుంది. పోదాం ఫ్రెండ్స్. ఇది మలక్పేట్ సిగ్నల్ అంటారు ఫ్రెండ్స్. ఇది ఇదంతా మలక్పేట ఏరియా అంటారు ఇదంతా. వచ్చినాం ఫ్రెండ్స్, ఎంజీబీఎస్ బస్ స్టాండ్కి వచ్చినాం. మన బండి ఇక్కడ పార్కింగ్ చేసినాం. ఇప్పుడు బయటికి పోయి మొత్తం చూపిస్తాం మీకు ఎట్లా ఉంటుంది బస్ స్టాండ్, బస్సులు ఎక్కడి నుంచి పోతాయి, బస్సులు ఎక్కడి నుంచి బయటకు వస్తాయి, ఇవన్నీ ఎన్ని ప్లాట్ఫారాలు ఉంటాయి, అసలు బస్ స్టాండ్ ఎంత పెద్దగా ఉంటుంది మొత్తం చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. లైక్ చేసి వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వస్తున్న వాళ్ళు. మనం అక్కడనే పెట్టినాం ఫ్రెండ్స్ బండి. ఇది చూడండి, ఇది బస్సులు బయటికి వెళ్ళేది ఎంట్రన్స్ బ్యాక్ సైడ్ ఉంటుంది, ఎంట్రన్స్ బ్యాక్ సైడ్ ఉంటుంది. దీని పక్కకే మనకు బైక్ పార్కింగ్ ఉంటుంది. ఇక్కడనే ఊబర్లు గీబర్లు అన్నీ వచ్చి ఆగుతాయి. దీన్ని గౌలిగూడ అని కూడా అంటారు ఫ్రెండ్స్ ఈ ఏరియాను. ఇది gowliguda bus stand అనే కూడా అంటారు ఒక టైంలో. మనం ఇప్పుడు లోపలికి పోదాం ఫ్రెండ్స్. లోపలికి పోయి లోపల నుంచి చూస్తే ఇంకెట్లా ఉంటుంది అనేది చూడండి. ఇదంతా ఇక బస్ స్టాండ్ ఫ్రంట్ సైడ్, ఇక్కడ నుంచే బస్సులు బయటికి వెళ్ళిపోతాయి. ఇక్కడ ఏంటంటే మెట్రో కూడా ఉంటుంది ఫ్రెండ్స్, బస్ స్టాండ్ దగ్గరనే మెట్రో ఉంటుంది. ఇది బస్ స్టాండ్ చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇట్లా ఉంటుంది కదా, ఇదంతా బస్ స్టాండే. మళ్ళీ ఇటు సైడ్ చూసుకుంటే సేమ్ ఇట్లనే ఉంటుంది. ఇది మొత్తం ఇరవై ఎకరాలు విస్తీర్ణం ఉంటుంది బస్ స్టాండ్. ఇరవై ఎకరాల విస్తీర్ణం ఉంటుంది బస్ స్టాండ్ మొత్తం. దీనిలో ప్లాట్ఫారాలు వచ్చేసి టోటల్ నూట యాభై ప్లాట్ఫారంలు ఉంటాయి ఫ్రెండ్స్. అంటే వేరే వేరే స్టేట్లు, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, ఇవన్నీ ప్లాట్ఫారాలు ఉంటాయి. టోటల్ నూట యాభై ప్లాట్ఫారాలు ఉంటాయి ఇక్కడ. ఇదంతా మూసీ ఏరియా ఫ్రెండ్స్. ఇది మూసీ, దీన్ని మూసీ అంటారు. మూసీ పక్కకే ఇది కన్స్ట్రక్షన్ చేసారు. దీనికంటే పాతది ఒకటి ఉండే ఫ్రెండ్స్ బస్ స్టాండ్. దీనికంటే పాత బస్ స్టాండ్ ఒకటి ఉండే, అది కూలిపోయిన తర్వాత ఇది కట్టిరు అన్నట్టుగా. అట్లా దీని పక్కకే కట్టాల్సి వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మెట్రో అని చెప్పినా కదా, బస్ స్టాండ్ పక్కకే మెట్రో, అదే మెట్రో బస్ స్టాండ్ పక్కకు, అక్కడనే పక్కకే ఉంటుంది బస్ స్టాండ్ పక్కకే. బస్సులు ఇట్లా వెళ్ళిపోతాయి బయటికి ఇక్కడ నుంచి. ఇదంతా గౌలి గౌలిగూడ ఏరియా ఇదంతా. ఇక్కడ మెట్రో కూడా చూడండి ఫ్రెండ్స్, ఎటు నుంచి వచ్చేది అటు నుంచి మొత్తం కనెక్టింగ్ ఉంది ఇక్కడ బస్ స్టాండ్కు. ఏంటంటే మీకు ఫస్ట్ ఫ్లార్ ప్లాట్ఫారం ఫస్ట్ ప్లాట్ఫారం ఇటు నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి ఒకటి రెండు మూడు ఇక ఇట్లా నుంచి మొత్తం నూట యాభై ప్లాట్ఫారాలు ఉంటాయి. మొత్తం ఇట్లా తిరుగుతుంది రౌండ్గా. బస్సులు ఎగ్జిట్ అయిపోతున్నాయి ఇక్కడ నుంచి. ఇది మొత్తం లోపల చూపించాలంటే చాలా పెద్దగా ఉంటుంది, ఒక ఇరవై ఎకరాల వెడల్పు ఉంటుంది ఇది. మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మా కన్నార్ ప్లాట్ఫారం ఉంటుంది. ఇక్కడ నలభై రెండు నలభై మూడు ఇవన్నీ కన్నార్ ఏరియాకి సంబంధించిన ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ఇక ఇక్కడ నుంచి చూసుకుంటూ పోతే ఇక మొత్తం ఇక్కడనే ఉంటాయి మొత్తం కర్ణాటక ఈ ప్లాట్ఫారాలు మొత్తం చూసుకుంటూ పోదాం. ఇక ఇది వేరే స్టేట్ బండి, మహారాష్ట్ర బండి ఇది. ఈ వీడియో తీయడం కోసమని మార్నింగ్ మార్నింగే మనం ప్రోగ్రామ్ పెట్టుడు అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద ఉందో బస్ స్టాండ్. పొద్దు పొద్దుగాలనే వచ్చినాం ఫ్రెండ్స్. ఒకసారి మీకు బస్ స్టాండ్ లోపల కూడా చూపిస్తా ఎట్లా ఎట్లా ఉంటుంది చూడండి. ఇది మార్నింగ్ టైం ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ దగ్గర అవుతుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వస్తున్నారు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి మన దగ్గర నుంచి. లోప లోపలికి వచ్చిన తర్వాత ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడికి పోయిన తర్వాత అక్కడ లెఫ్ట్ క్రాస్ అవుతుంది, ఇక్కడ ముంగటికి పోతే రైట్ క్రాస్ అవుతుంది. ఇక అన్ని షాపులు ఇవన్నీ కామన్ ఫ్రెండ్స్ ఇక్కడ. ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసి మనం నలభై ఎనిమిదో ప్లాట్ఫారం కాడ ఉన్నాం ఫ్రెండ్స్. నలభై ఎనిమిది యాభై యాక్చువల్గా ఇటు నుంచి ఒకటి రెండు స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. ఇట్లా పోతూ ఉంటే ఇటు పెరుగుతుంది ఇక ప్లాట్ఫారంలో. యాభై నాలుగో ప్లాట్ఫారం నుంచి ఉన్నాయి ఫ్రెండ్స్ మా బస్సులు, కరీంనగర్ బస్సులు. ఇక ఇక్కడ మొత్తం ఇవే ఉంటాయి ఇక. నిజామాబాద్, కరీంనగర్, ఖమ్మం ఈ ఏరియాకి సంబంధించిన బస్సులన్నీ ఇక్కడ ఉంటాయి. ఇక అటు నలభై అటు నుంచి అటు కర్నూలు ఆ ఏరియాకి సంబంధించిన బస్సులు ఉంటాయి. కర్నూలు సైడ్ ఉంటాయి కదా, ఆ ఏరియాకి సంబంధించిన బస్సులు ఉంటాయి. ఇటు పోయి అటు పోతే మీకు ఫస్ట్ ప్లాట్ఫారం అవి అవి ఉంటాయి ఫ్రెండ్స్. రైట్ సైడ్ తిరిగితే మనం ఇప్పుడు ఇటు సైడ్ పోదాం ఇక. ఈ థర్టీ ఫైవ్ ప్లాట్ఫారం మొత్తం విజయవాడ, తెనాలి, ఏలూరు ఈ బస్సులన్నీ ఇక్కడనే ఉన్నాయి friends. Thirty five, thirty three, thirty four ఈ ప్లాట్ఫారం ఏరియా మొత్తం ఈ ఆంధ్ర సైడ్ బస్సులు పోతాయి. ఇది కౌంటర్, విచారణ కౌంటర్. మనకేమన్నా అవసరం ఉంటే మనకేమైనా తెలుసుకోవాలనుకుంటాం కదా, వీళ్ళు చెప్తారు. మెట్రో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనే ఉంటుంది ఫ్రెండ్స్. పదిహేను నెంబర్ ప్లాట్ఫారం, పదహారు నెంబర్ ప్లాట్ఫారం ఈ ఏరియాలోనే మెట్రో ఉంటుంది. పదిహేను, పదహారు, పదిహేడు ఈ ప్లాట్ఫారం దగ్గరనే మెట్రో ఉంటుంది. ఇక మనం ఎవరైనా ఇక్కడ అంటే బేగంపేట నుంచి అయినా ఎక్కడి నుంచి అయినా మెట్రో అవైలబుల్ ఉంది కదా, ఇక్కడికి రావచ్చు చక్క బస్ స్టాండ్కి, ఎంజీబీఎస్ బస్ స్టాండ్కి. పక్కకే మెట్రో. ఇక అటు పోతా అంటే ఇంకా ముంగటుకు ఉంట ఇంకా ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ దాకా పోదాం ఫ్రెండ్స్. అటు బ్యాక్ సైడ్ ఏంటంటే ఏమంటారు బస్సులు ఎంట్రన్స్ ఉంటుంది కదా, అది కూడా చూపిస్తా. అటు సైడ్ పోయి ఓల్డ్ బస్ స్టాండ్ ఉండే, ఆ బస్ స్టాండ్ కూలిపోయింది ఇప్పుడు, ఇప్పుడు లేదు. అది కూడా చూపిస్తా, ఎందుకంటే నిన్న మొత్తం నామరూపంలో కూడా వేసిర్రు. ఇక్కడ నుంచి ప్లాట్ఫారం వన్ ఫ్రెండ్స్, మెట్రో ముంగటి నుంచి platform one start. Platform three ఉంది, మరి టూ ఎటు పోయింది, ఫోర్ ఆపోజిట్లోనే మెట్రో. ఇక్కడ నుంచి పోతే ఏంటంటే ఇది మొత్తం బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అంటే మనం బస్సులు ఎంటర్ అయ్యే ప్లేస్కి వెళ్ళిపోతాం అన్నట్టు. ఇది మొత్తం ఇక రిజర్వేషన్ కౌంటర్. మనకు ఇటు పోతే ఫస్ట్ ప్లాట్ఫారం ఉంది కదా, దానికి ఆపోజిట్లోనే ఉంటుంది ఈ రిజర్వేషన్ కౌంటర్. వాతావరణం కూల్ ఉంది ఫ్రెండ్స్, ఇవాళ వాతావరణం కూల్ ఉంది.
కొంచెం చీకటి చీకటి ఉంది అనుకోరు. ఇక ఇటు నుంచి వచ్చినాం, ఇటు నుంచి బయటకు పోవచ్చు. అక్కడ కనిపిస్తుంది కదా చిన్న గేటు, అక్కడ నుంచి కూడా బయటకు పోవచ్చు. మనం ఇటు నుంచి పోదాం. ఇక్కడనే ఫ్రెండ్స్ బైక్ స్టాండ్. ఇది ఏంటంటే బ్యాక్ సైడ్ అన్నట్టు, ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అయితే అన్నట్టు బస్సులు. ఇక్కడ మనం ఫస్ట్ వచ్చింది ఎగ్జిట్, ఇది ఎంట్రన్స్. అటు సైడ్ బైక్ పార్కింగ్ ఉంటుంది, ఇటు సైడ్ బైక్ పార్కింగ్ ఉంటుంది, రెండు సైడ్ల బైక్ పార్కింగ్ ఉంటుంది. కొత్త వస్తున్న సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇదంతా బైక్ పార్కింగ్. ఇంతకుముందు మీకు ఒకటి చూపించిన ఫ్రెండ్స్, ఇట్లా దర్వాజాకి వెళ్ళి వెళ్తే ఇట్లా ఇట్లా అని, అది అది ప్లేస్ ఇదే. మనం అట్లా స్ట్రేట్ వచ్చేదంటే ఈ దర్వాజాకి వెళ్ళి ఇటు ఈ రోడ్లోకి వెళ్ళి వస్తాము. ఇది కూడా బస్ స్టాండ్ లోపలికి ఎంటర్ అవుతుంది తోవ. ఇదే ఫ్రెండ్స్ బస్ స్టాండ్, అంటే బస్సులో ఎంటర్ అయ్యేది. ఇక్కడ నుంచే బస్సులు ఎంటర్ అవుతాయి. దీనికి అపోజిట్లోనే బస్ స్టాండ్ ఉండే, ఓల్డ్ బస్ స్టాండ్ ఉండే చాలా రోజుల కింద, gowliguda bus stand అంటారు దాన్ని. కూల కూలగొట్టి అంటే వర్షానికి గాలులకు కూలి కూలిపోయింది ఫ్రెండ్స్ అది. దీనికి ఆపోజిట్లో ఉండే ఆ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అక్కడ ఉండే, కూలిపోయింది. కూలిపోయిన తర్వాత పక్కకే వెంటనే, అంటే అప్పటికే ఆల్రెడీ కట్టిర్రు. ఇక ఏమంటారు, ఇక ఎక్కువ mgbs busstand వాడకలకు తీసుకొచ్చారు అన్నట్టుగా. ఇప్పుడు ఇప్పుడు అక్కడ బస్ స్టాండ్ అనేది లేదు. ఇప్పుడు ఇక అక్కడ ఒక బస్ స్టాండ్ ఉంటుంది అనేది కూడా ఎవరికి తెలియదు. ఇక్కడ సిటీ బస్సులు వచ్చి ఆగుతాయి అన్నట్టుగా. అంతకుముందు అదే బస్ స్టాండ్, నిజాం కాలం నాటి బస్ స్టాండ్ అట అది. ఇది బస్ స్టాండ్ ఎంట్రన్స్, మొత్తం మూసే ఉంటుంది చుట్టుపక్క gowliguda bus stand. ఇప్పుడు మనం అట్లనే ఇట్లా ఇట్లా వెళ్ళిపోతే కాచిగూడ ఆటో వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. ఇక ఇటు వెళ్ళిపోతే మన ఉస్మానియా హాస్పిటల్, ఇటు వెళ్ళిపోతే ఉస్మానియా హాస్పిటల్, చార్మినార్ ఆ ఏరియాలోకి వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. మొత్తానికైతే పొద్దు పొద్దుగాల బస్ స్టాండ్ చూపిద్దాం అనుకున్నా, వచ్చినా చూపించేసిన అయిపోయింది. మీకు ఎట్లా అనిపించింది అని కామెంట్ చెప్పండి ఫ్రెండ్స్. ఇగో ఎంటర్ అవుతుంది కదా బస్ స్టాండ్ బస్సు, ఇట్లా ఎంటర్ అయితే అట్లకెళ్ళి ఎగ్జిట్ అవుతుంది. ఇది ఎంట్రన్స్ బస్ బస్సులకు. ఎగ్జిట్ ఏమో అటుపక్క, ఎంట్రన్స్ ఏమో ఇటుపక్క.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం తిరిగేసినాం, అయిపోయింది. ఇప్పుడు పోయేది తమిళనాడు బస్సు. అక్కడ నుంచి ఫస్ట్ ప్లాట్ఫారం ప్లాట్ఫారం ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి నూట యాభై దాకా అయిపోతుంది. రైట్ ఫ్రెండ్స్, బైక్ కాడికి వచ్చినాం. చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఓకే.